బయట దళితులకు జరిగిన అన్యాయం గురించి నేను తర్వాత మాట్లాడతా. ఎంత అంటే మీ పార్టీలో మీ ప్రభుత్వంలో ఉన్న దళితులకు జరుగుతున్న అన్యాయాన్ని ఏ రకంగా దళితులు మీ ముఖ్యమంత్రిత్వాన్ని లేకుంటే మీ ప్రభుత్వాన్ని మీ పరిపాలనా విధానాన్ని ఏ రకంగా మాట్లాడుకుంటున్నారో ఒక శాసనసభ్యురాలు మీ ప్రభుత్వం గురించి, మీ గురించి, మీ పరిపాలన గురించి, మీ వ్యవహార శైలి గురించి, వాళ్ళను మీరు ఆదరిస్తున్న విధానం గురించి, వాళ్ళను గౌరవిస్తున్న అభిప్రాయాల్ని ఏ రకంగా చెబుతున్నారో ఒక హాఫ్ మినిట్ మీకు చూపిస్తాను. ఓపికంటే వినండి. మీరు వినడానికి ఓపిక లేకపోతే మీ పేషీని వినమనండి. మీ పేషీ వినటానికి ఓపిక లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని వినమనండి. ఆయనే కదా అన్నిటికీ కారణం. ఈ రోజున వినాలి. ఆ దళితులు, మీ పార్టీలో ఉన్న దళితుల ఆత్మక్షోభకు సమాధానం చెప్పాలని తెలియజేస్తూ, దళిత వర్గాల పట్ల మీరు చూపిస్తున్న ఈ ప్రేమ కపటత్వం, కపట ప్రేమ ఏ రకంగా ఆ మహిళా శాసనసభ్యురాలు చెప్పిందో మీరు ఒక్కసారి వినండి.
అవును శ్రీదేవి, మనందరం కలిసి ఉండాలా? ఎందుకంటే
ఈమె తాడికొండ శాసనసభ్యురాలు, గుంటూరు జిల్లాలో మీ క్యాంప్ ఆఫీస్కి అతి దగ్గరలో ఉన్న శాసనసభ్యురాలు. కేకేస్తే ఆవిడకి వినపడుతుంది. ఆవిడ అభిప్రాయాన్ని దయచేసి వినండి. ఇది యాక్చువల్గా ఆవిడతో ఉండే ఒక క్లోజ్ అసోసియేట్ మీ పార్టీ నాయకుడికి ఈమె ఫోన్ చేసింది. ఆ పార్టీ నాయకుడు ఈ మధ్య ఇది రిలీజ్ చేసినాడు సోషల్ మీడియాలో హల్చల్. ఇది వర్లరామయ్య గారు తెచ్చింది కాదు, ఇది సోషల్ మీడియాలో అవుతున్న చివరికి నేను చూశాను. నేను అది మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. దీన్ని ఒక్కసారి దయచేసి వినండి మీరు.
అవును శ్రీదేవి, మనందరం కలిసి ఉండాలా?
మేడం.
ఎందుకంటే ఈ రెడ్డిస్ మన చూడు, మనకి ఎప్పుడైనా ఇంతవరకు ఏమన్నా మన పిలిచారా?
ఆ!
ఇందులో కీలకమైన నిర్ణయాల్లో కానీ వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ ని కోటరీని వేసుకొని తిరుగుతారు తప్పితే మనకి ఎప్పుడన్నా అసలు వాల్యూ ఉందా?
మేడం.
ఓన్లీ ఎలక్షన్లు అప్పుడు ఏదన్నప్పుడు బీసీలని ఎస్సీని ముందుకి పంపిస్తారు తప్పితే మన అలా కాదు, మనం కూడా కలిసే ఉండాలి.
హ్మ్. మేడం.
ఈ సంగతి మనకు తెలుసు కదా, అప్పిరెడ్డి సంగతి.
అవును.
అదే ఎందుకులే ఊరిక వాటికి వాడి బుక్స్ లోని నేను రాలేదు తప్పితే రావటానికి ఏముంది అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
ఆమె ఏమంటున్నారంటే దళితులందరూ కలిసి ఉండాలా. ఈ రెడ్లు చూసారా, అగ్రకులంలో జగన్మోహన్ రెడ్డి గారి పంపున ఉన్న ఈ Reddy, I'm sorry to say, but ఈ రోజున ఈ దళిత వర్గాలకి కొంచెమైనా గౌరవం మీ దగ్గర నుంచి పొందాలంటే నేను ఇది చెప్పక తప్పదు జగన్మోహన్ రెడ్డి గారు. I'm against to all these things. నేను సభ్య సమాజం గౌరవించే విధంలో మాట్లాడే మనిషిని నేను. ఈ బిస్కెట్ పార్టీలా కాదు.
సభ్య సమాజం నన్ను కూడా గౌరవించే రీతిలో మాట్లాడే వర్లరామయ్య ఈ రోజున కులాల గురించి ప్రస్తావిస్తున్నాడంటే దళిత శాసనసభ్యురాలు ఎంత ఆత్మఘోష ఉంది, ఎన్ని అవమానాలు పడుంటుంది ఆమె, ఎన్ని ఇబ్బందులు పడుంటుంది. ఈ so called Reddys, I'm sorry to say like that, ఈ సోకాళ్ళు, ఈ అగ్రకులం, అధికారంలో ఉన్న అగ్రకులం చేతిలో ఆ మహిళా శాసనసభ్యురాలు, ఒక దళిత మహిళా శాసనసభ్యురాలు పడిన వేదన, ఆవేదన మరొకసారి ప్లే చేయమా.
ఇందులో కీలకమైన నిర్ణయాల్లో కానీ వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ ని కోటరీని వేసుకొని తిరుగుతారు తప్పితే మనకి ఎప్పుడన్నా అసలు వాల్యూ ఉందా?
మేడం.
ఓన్లీ ఎలక్షన్లు అప్పుడు ఏదన్నప్పుడు బీసీని ఎస్సీని ముందుకి పంపిస్తారు తప్పితే మన అలా కాదు, మనం కూడా కలిసే ఉండాలి.
హ్మ్. మేడం.
ఈ సంగతి మనకు తెలుసు కదా, అప్పిరెడ్డి సంగతి.
అవును.
అదే ఎందుకులే ఊరిక వాటికి వాడి బుక్స్ లోని నేను రాలేదు తప్పితే రావటానికి ఏముంది.
హ్మ్. హ్మ్.
ఇది సమాధానం చెప్పాలి. ఈ రోజున రెడ్లు ఏ రకంగా ఆమె మీద బాసిజం చేస్తున్నారు, ఏ రకంగా దళిత మహిళా శాసనసభ్యురాలి మీద పెత్తనం చేస్తున్నారు, ఏ రకంగా ఆమెకు స్వేచ్ఛ లేకుండా తాను శాసనసభ్యురాలుగా వ్యవహరించే విధానానికి అడుగడుగున అడ్డుపడుతున్నారు. అంతకంటే మనం చేసేదే ఉంది. దళితుల్లో పుట్టాం కనుక, దళితులుగా మనం ఉన్నాం కనుక అణిగిమణిగి ఉండవలసిందే తప్ప మనం చేసేదేముంది ఈ రెడ్ల బాసిజానికి అని చెప్పి ఆమె చెబుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు మీరేమి సమాధానం చెబుతారు? దళితుల్ని ప్రేమించే ప్రభుత్వమా మీది? పోనీ మీ పార్టీ దళితుల్ని గౌరవించే ప్రభుత్వమా మీది? మీ పార్టీ దళితుల్ని గౌరవించి ఆదరించే ముఖ్యమంత్రిత్వమా మీది? చెప్పండి సార్. చిచి ఆవిడేదో మాట్లాడింది, ఆవిడ మాటలు పట్టించుకోక్కర్లేదు అని చెబుతారా? పోనీ దీనికి సమాధానం చెప్పాలి మీరు. You cannot easily go away. ఒక శాసనసభ్యురాలు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించి శాసనసభకు పంపితే ఇక ఆమె ఏం చేస్తుందండి? ఆ తాడికొండ శాసన ఏమంటారు అసెంబ్లీ జ్యూరిస్డిక్షన్లో, ఆ శాసనసభ పరిధిలో ఆ దళితులకు ఏమి ధైర్యం ఉంటుందండి? అమ్మ వాళ్ళు చెప్పావులేమ్మా, నీకే గతి లేదని చెప్పావు కమ్మా, నిన్నే పట్టించుకోవట్లేదని చెప్పావు కదమ్మా, వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలంట, నిలబడాలంటే నిలబడాలంట, నువ్వన్న మాటే కదమ్మా, మీరన్న మాటే కదమ్మా, ఇక మాకేం చేస్తారులేమ్మా, చాలులేమ్మా, చాలు చాలులేమ్మా అంటారుగా. What is the message your party people or your government or yourself giving to the Dalits of the state in general and Dalits of Tadikonda constituency in particular? ఏమి సమాధానం చెబుతారు గౌరవ ముఖ్యమంత్రి గారు అని నేను అడుగుతున్నా.